We can achieve.
ఇండస్ట్రీలో ఇష్టమైన హీరోయిన్?
ఇష్టమైన హీరోయిన్, యాక్ట్రెసెస్ అయితే చాలానే ఉన్నారు. స్పెసిఫిక్ అంటే నాకు అనుష్క అంటే చాలా ఇష్టం. Her attitude, she's beautiful inside and outside. నేను తన గురించి చాలా విన్నాను. అండ్ మేమిద్దరం ఒకే జిమ్ లో కలిసి వర్కౌట్ చేసేవాళ్ళం కొంతకాలం క్రితం. సో
మాట్లాడి ఉన్న ఎక్స్పీరియన్స్ ఉంది.
అవును. సో నేను వర్కౌట్ చేస్తుంటే నేను మామూలుగా థ్రెడ్మిల్ మీద పాటలు పాడుకుంటూ నాకు నేనే వర్కౌట్ చేసుకుంటా ఉంటా. నాకు తెలీదు, పిల్లర్ కి ఇటు సైడ్ నేను ఉన్నాను, పిల్లర్ కి అటు సైడ్ తను ఉంది, నాకు తెలియదు. నేను పాడుకుంటూ హ్యాపీగా జాయిగా వర్కౌట్ చేసుకుంటున్నా.
ఓకే.
దిగాను. So I was just walking and she saw me walk and she stopped her treadmill and she came out and said, "Wonderful voice, I'm hearing your voice" అని చెయ్యిలా తుడుచుకుని, "Hi, I'm Anushka"
ఓ.
అంటే నేను అన్నా, "అయ్యో, we all know you అండి" అన్న. అంటే, "No, you have very nice voice" అంటే అప్పుడు నేను చెప్పాను మధు అది ఇది అని. అక్కడ అనిపించింది తనంత పెద్ద స్టార్ అయింది, తనంత తనే పలకరించి కాంప్లిమెంట్ ఇవ్వడం. అండ్ ఆ తర్వాత ఇంకొక రోజు నేను వర్కౌట్ చేస్తుంటే లెగ్ తో పుష్ చేసేదేదో నేను తప్పుగా వర్కౌట్ చేస్తున్నా. So I was pushing it wrong, so she was on the other side. She's like, "You are doing it wrong" అని పాపం దగ్గరికి వచ్చి ఇలా చేయాలని నాకు చూపిస్తుంది.
Okay.
She came to me and ఎంత క్యూట్ గా ఉందంటే, సినిమాలో ఎలా ఉంటుందో మనకు తెలుసు, అంతకన్నా బాగుంది బయట.
బయట.
Very beautiful. And వచ్చి నాకు అలా వర్కౌట్ చెప్పడం అయింది ఏంటంటే నాకు బ్యూటిఫుల్ మెమరీస్.
మీరు వర్కౌట్ చేస్తారక్క?
ఒకప్పుడు చేసేదాన్ని, ఇప్పుడు కూడా చేస్తా.
ఏంటి?
కల్లో చేస్తాను, కల్లో.
అన్ని వర్కౌట్స్ కల్లోనే చేసేస్తారు.
ఎక్కువగా ఎక్కువ శ్రమ ఉండదు, డబ్బులు ఖర్చు కూడా అవ్వదు.
ఓకే అక్క, మరి ఇండస్ట్రీ లైఫ్ అయితే అయిపోయింది, పర్సనల్ లైఫ్ దగ్గరకు వచ్చేది.